సేవా పర్వ్లో భాగంగా ఆత్మనిర్బర్ భారత్ అంశంపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పుడు వింటారు. అతిథి లంకా దినకర్, ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన్ కీ బాత్ లో విశ్వకర్మ జయంతి సందర్భంగా ఏ విధంగా చేతి వృత్తుల వారికి సంబంధించినటువంటి వారి నైపుణ్యాన్ని దేశ అభివృద్ధికి, వికసిత భారత్కు ఏ విధంగా ఘనంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఆ స్ఫూర్తిని తీసుకొని నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఇరవై సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్ హోదాలో లేఖ వ్రాయటం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మన్ కీ బాత్ స్ఫూర్తితోటి ఎవరైతే పిఎం విశ్వకర్మ యోజన ద్వారా లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులు, ఎవరైతే నైపుణ్య శిక్షణ పొందినటువంటి వారు ఉన్నారో వారందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో మమేకం చేయాలి ప్రతి జిల్లాలో అని నేను కోరిన తర్వాత అధికారికంగా ఉత్తర్వులు జారీ చేయటం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశానుసారము రాష్ట్ర జిఏడి శాఖ వారు ప్రతి జిల్లా కూడా వెనకబడిన తరగతుల శాఖ ఏదైతే ఉందో వారి ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడానికి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు అధికారికంగా ఇచ్చారు. వారికి మరోసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నారీ శక్తి అత్యంత ముఖ్యమైనటువంటి అంశంగా వికసిత భారత్లో రెండు వేల నలభై ఏడు నాటికి మహిళల యొక్క పాత్ర చాలా ప్రశంసనీయంగా, చాలా దీర్ఘంగా, అధికంగా ఉండేటటువంటి విధంగా వారి యొక్క విధానాలను రూపకల్పన చేయడం జరిగింది. కేవలం వంటింటికి పరిమితం కాకుండా రాజకీయాల్లో కూడా సత్తా చాటాలి, శాసనసభలో, పార్లమెంట్లో, అలాగే వివిధ రకాల ప్రజాప్రతినిధుల హోదాలో మహిళలు ఉండాలి అనే ఉద్దేశంతో ఒకటి బై మూడో వంతు ప్రాతినిధ్యం శాసనసభలో, పార్లమెంట్లో ప్రజాప్రతినిధులుగా ఉండాలనేటటువంటి శాసనాన్ని కూడా తయారు చేయటం, అది రాబోయే కొద్ది కాలంలో అమలు అయ్యేటటువంటి విధంగా ఆ యొక్క చట్టాన్ని రూపొందించడం ద్వారా మహిళలను శాసనకర్తలుగా వారిని వారి యొక్క పాత్ర శ్లాఘనీయంగా ఉండాలి అనేటటువంటి దాన్ని ప్రధానమంత్రి ఆ స్ఫూర్తి చాటారు. మరో ఇంకా ఆర్థిక స్వావలంబన సాధించాలి మహిళ అనేటటువంటి ఉద్దేశంతో ముద్రా లోన్స్ ఏదైతే జన్ధన్ ఖాతాల ద్వారా ఆధార్ని, మొబైల్ని అనుసంధానం చేసినటువంటి యాభై ఐదు కోట్ల అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో ముద్రా రుణాలకి సంబంధించి జన్ధన్ ఖాతాలు, దాని ద్వారా నలభై ఐదు కోట్ల మంది వరకు కూడా లబ్ధి పొందడం జరిగింది. కుటుంబాలు, వివిధ రకాల కుటుంబాలకు సంబంధించినటువంటి మహిళలు అందులో ఉండటం జరిగింది. నలభై ఐదు లక్షల కోట్ల రూపాయల వరకు ఇప్పటి వరకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ దాని ద్వారా వివిధ పథకాలకు సంబంధించి జరిగింది. ముఖ్యంగా అరవై నుంచి డెబ్బై శాతం మంది మహిళలే ఆ యొక్క జన్ధన్ ఖాతాల్లో లబ్ధిదారులుగా ఉన్నారు. అదేవిధంగా పిఎం ఆవాస యోజన కింద కట్టినటువంటి గృహాలు ఏవైతే ఉన్నాయో అర్బన్ అండ్ రూరల్లో కలిపి దాదాపు ఒక ఐదు కోట్ల గృహాలు పైగా నిర్మిస్తే అరవై శాతం గృహాలు రిజిస్ట్రేషను మహిళల పేరు మీద చేసినటువంటి పరిస్థితి ఇవాళ మహిళలకి ఆ గృహాలకి సంబంధించిన యాజమాన్య హక్కులు దాఖలు పరిచేటటువంటి విధంగా ఆ కుటుంబాన్ని ముందుకు నడిపే విధంగా ప్రధానమంత్రి గారు స్ఫూర్తి చాటారు. అలాగే స్వయం సేవా గ్రూపుల ద్వారా లఖ్పతి దీదీల్ని తీర్చిదిద్దాలి అనేటటువంటి ఉద్దేశంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి దేశంలో దాదాపు ఒక ముప్పై ఐదు నుంచి నలభై లక్షల మంది లఖ్పతి దీదీలుగా తీర్చిదిద్దటము, అందులో అత్యధికంగా ఆంధ్రప్రదేశ్లో నుంచి ఉండటము, దేశం మొత్తం మీద దాదాపు కోటి మంది లఖ్పతి దీదీలు ఉంటే ఆంధ్రప్రదేశ్ నుంచే ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల మంది ఉన్నటువంటి పరిస్థితి. ఈ లఖ్పతి దీదీల్ని మరొక మూడు నుంచి నాలుగు కోట్ల మంది వరకు తీర్చిదిద్దాలి అనేటటువంటి ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. ఒకవైపు ఆర్థిక స్వావలంబన, రెండో వైపు ప్రజాప్రతినిధి స్వావలంబనతో పాటు ఎక్కడైతే మహిళలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి, పౌష్టికాహారం లేని గర్భిణీ స్త్రీలకి సంబంధించి పిఎం పోషణ ద్వారా వారికి పౌష్టికాహారాన్ని అందించడము, పిఎం మాతృవందనం ద్వారా వారికి అందవలసినటువంటి సహాయము, బిడ్డలు పుట్టినప్పుడు వారికి అందించేటటువంటి సహాయాన్ని మొదటి బిడ్డకి కాన్పుకి ఐదు వేలు, రెండో బిడ్డ మహిళ అయితే ఆరు వేల రూపాయలు పిఎం మాతృవందనం ద్వారా అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా లఖ్పతి దీదీల్ని ఏ విధంగా తీర్చిదిద్దుతున్నామో డ్రోన్ దీదీలుగా తీర్చిదిద్దాలి. వ్యవసాయానికి సంబంధించి ఎరువుల వాడకానికి సంబంధించినటువంటి నానో ఎరువుల వాడకం సంబంధించి డ్రోనుల ద్వారా వాటిని వినియోగపరచాలి అనేటటువంటి ఉద్దేశంతో మహిళల్ని డ్రోన్ దీదీలుగా తీర్చేటటువంటి విధంగా కార్యాచరణ తీసుకున్నారు. అదేవిధంగా పాఠశాలకు వెళ్ళేటటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి నాప్కిన్స్ ఇవ్వటము, ఈ విధంగా వివిధ రకాల కార్యక్రమాలు విద్యలో అత్యున్నత స్థానానికి మహిళల్ని తీసుకెళ్లేటటువంటి విధంగా సమగ్ర శిక్ష అభియాన్లో కూడా తీసుకునేటటువంటి కార్యక్రమాల్లో మహిళా విద్యార్థులకి అతి ఎక్కువగా అవకాశాలు కల్పించడం, ఆర్థిక స్వావలంబన చేకూర్చేటటువంటి ఆత్మనిర్భర్ భారత్లో వారిని స్వశక్తులుగా ముందు నిలిపే ప్రయత్నం చేయటం, రాజకీయాల్లో అత్యున్నత శిఖరాలకి అధిరోహించేటటువంటి విధంగా అన్ని రకాల అంశాల్లో మహిళలను నారీ శక్తిగా తీర్చిదిద్ది వికసిత భారత్లో భాగస్వామ్యం చేయటానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి సంకల్పం ఏదైతే ఉందో దాన్ని ప్రతి ఒక్కరూ సర్వత్రా హర్షిస్తున్నారు. ఇవాళ మహిళా లోకం మొత్తం కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వారికి శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో భారతదేశం వికసిత భారత్ వైపు పరుగులు తీస్తూ ఉంది. ముఖ్యంగా ఆర్థిక సంస్కరణలు ప్రతి ఒక్కరి నోట వస్తున్నటువంటి మాట జిఎస్టి టూ ఓ సంస్కరణలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా పేద మధ్య తరగతి కుటుంబాలకి కొనుగోలు శక్తి పెరిగేటటువంటి అవకాశం ఉంది. జిఎస్టీకి సంబంధించిన నిత్యావసర వస్తువుల ధరలు దిగి వస్తూ ఉన్నాయి. అలాగే వస్తు తయారీ పరిశ్రమకి సంబంధించి కూడా ఏదైతే ఆ వస్తువులు వినియోగించి ఏ ఏ వస్తువులైతే ముడి సరుకులను వినియోగించి ఆ వస్తువులు తయారవుతాయో ఆ ముడి సరుకుల యొక్క ధరలు బాగా గణనీయంగా తగ్గే అవకాశం కలుగుతుంది. వ్యవసాయ ఉత్పత్తులకి సంబంధించినటువంటి ఏదైతే యాంత్రీకరణకి సంబంధించినటువంటి ట్రాక్టర్స్ కానీ వివిధ ఉపకరణాలకి సంబంధించినటువంటి జిఎస్టీ భారీగా తగ్గటం వల్ల వ్యవసాయ కుటుంబాలకు కూడా వారు వినియోగించేటటువంటి ఏదైతే డబ్బు ఉందో దానిలో ఆ జిఎస్టీ పొదుపు వారికి అయ్యేటటువంటి అవకాశం కనబడుతుంది. విద్యార్థులకి సంబంధించి ఏదైతే వారు చదువుకునేటానికి అవసరమైనటువంటి నోట్బుక్స్ కానీ పుస్తకాలు కానీ వారికి కావాల్సిన కిట్స్కి సంబంధించి ట్యాక్స్ అనేటటువంటిది లేకుండా చేయటము, అదేవిధంగా జీవిత బీమా కానీ అలాగే ప్రమాద బీమాకి సంబంధించి గతంలో పద్దెనిమిది శాతం జిఎస్టీ ఉంటే ఇప్పుడు దాన్ని సున్నాకి శాతానికి తీసుకురావటం అంటే జిఎస్టీ లేకుండా ప్రీమియం చెల్లించేటటువంటి పరిస్థితి రావటం వల్ల ప్రతి ఒక్కరికి గణనీయంగా వారికి ఆ డబ్బు మిగిలేటటువంటి అవకాశం కనపడతా ఉంది. ఒకవైపు నిత్యావసర వస్తువులు, వ్యవసాయ వస్తువులు, జీవిత బీమా, అలాగే గృహ నిర్మాణానికి అవసరమైనటువంటి సిమెంట్ కూడా ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించడం ద్వారా భారీగా గృహాలు నిర్మించుకునేటటువంటి వారందరికీ ఉపయోగపడతా ఉండేటటువంటి పరిస్థితి. ఈ విధంగా ఒక రంగంగా అది ఆటోమొబైల్కి సంబంధించి కూడా ఏదైతే గతంలో ఉండేటటువంటి ట్యాక్స్ రేట్ కన్నా గణనీయంగా తగ్గించడం వల్ల వాహనాలు కొనుక్కునేటటువంటి వారందరికీ కూడా టూ వీలర్స్ కానీ కార్స్ కానీ కొనుక్కునేటటువంటి వారికి కూడా చాలా భారీగా లక్ష రూపాయల నుంచి మూడున్నర నాలుగు లక్షల రూపాయల వరకు ఒక్కొక్క వాహనం మీద తగ్గేటటువంటి పరిస్థితి. ఈ విధంగా జిఎస్టీని భవిష్యత్ తరాలకి ఉపయుక్తంగా ఉండేటటువంటి విధంగా వినియోగదారులకి వారి జేబుల్లో డబ్బు మిగిలి ఆ డబ్బుని ఇంకొక కుటుంబ అవసరాలకి వినియోగించుకునే విధంగా ఈ యొక్క జిఎస్టీ ఇప్పుడు టూ ఓకి సంబంధించిన సంస్కరణ తీసుకోవడం జరిగింది. ఏదైతే జిఎస్టీ టూ ఓ వల్ల తీసుకున్నటువంటి ఈ సంస్కరణల వల్ల రాబోయే కాలంలో వివిధ రకాల సేవా రంగానికి సంబంధించిన వస్తు తయారీ రంగానికి సంబంధించినటువంటి పరిశ్రమలు వృద్ధి అనేటటువంటిది చాలా చక్కగా ప్రదర్శించేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రభుత్వానికి కూడా జీడిపి పెరిగేటటువంటి అవకాశము, దాని ద్వారా ఆదాయం సమకూర్చే అవకాశం కూడా ఉంటుంది. ఏదైతే పొదుపుకు మిగిలినటువంటి డబ్బు వల్ల వినియోగదారులకు కానీ వివిధ సంస్థలకు కానీ కొనుగోలు శక్తి పెరుగుతుంది కాబట్టి మళ్ళీ ఆ డబ్బు ఆర్థిక వ్యవస్థలో పునరుత్పత్తికి ఉపయోగపడేటటువంటి అవకాశం స్పష్టంగా కనబడుతుంది. ఇది ఒక అంశం. అయితే నూట పదకొండు లక్షల కోట్లతోటి గతిశక్తి యోజన తీసుకున్నటువంటి పరిస్థితి, వివిధ రకాల మౌలిక సదుపాయాలు దాదాపు నలభై రకాల మౌలిక సదుపాయాలు ఆయా రాష్ట్రాల్లో వారికి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలని ప్రపంచ స్థాయిలో భారతదేశ పేరు ప్రఖ్యాతులు నిలిచేటటువంటి విధంగా రాష్ట్రాలకి అవకాశం ఇవ్వటం జరిగింది. చాలా పురోగతి వేగంగా గతిశక్తి యోజనకి సంబంధించినటువంటి road, railway, airway, ships, waterways, అదేవిధంగా వివిధ రకాల పారిశ్రామిక వాడలు, ఇవి వీటన్నిటికీ సంబంధించినటువంటి నిర్మాణానికి ఊతమిచ్చేటటువంటి విధంగా గతిశక్తి యోజన ఈ రోజు ఉపయోగపడుతుంది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ముందు ఆటోమొబైల్ సెక్టార్కి కానీ, అదేవిధంగా మన టెక్స్టైల్ రంగానికి సంబంధించి కానీ ఎన్బిఎఫ్సిస్ కుదేలయ్యేటటువంటి క్రమంలో ఆర్థిక సంస్కరణల ద్వారా వాటిని గట్టెక్కించినటువంటి పరిస్థితి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల అనంతరం మోడీ గారు బ్యాంకింగ్ సెక్టార్ రిఫార్మ్స్ తోటి కుదేలవుతున్నటువంటి బ్యాంకింగ్ సెక్టార్ని ఎన్పిఎల్ బారి నుంచి కాపాడి ఆ ఎన్పిఏ రికవరీని వేగవంతం చేయటం, ఇప్పుడు ఇచ్చేటటువంటి రుణాల్లో నాణ్యత ప్రమాణాలని జాగ్రత్తగా వాటిని పరిశీలనలో తీసుకొని ముందుకు వెళ్ళటం వల్ల ఎన్పిఏలు గతంలో కన్నా చాలా తగ్గిపోయినటువంటి పరిస్థితి. బ్యాంకింగ్ సెక్టార్లో వచ్చినటువంటి నూతన సంస్కరణల వల్ల సేవలు కూడా ప్రజలకి విస్తృతంగా అందేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అదేవిధంగా ఎఫ్పిఓస్, ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్స్ వల్ల సహకార వ్యవసాయానికి కొత్త పుంతలు పొందేటటువంటి విధంగా నిర్ణయాన్ని తీసుకోవటం జరిగింది. మరొక వైపు మనం గనక గమనించినట్లయితే గడిచిన ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏదైతే కోవిడ్ వచ్చినప్పుడు ఆత్మనిర్భర్ ప్యాకేజీ తీసుకుని అందులో మళ్ళీ కొన్ని రిఫార్మ్స్ డిఫెన్స్ సెక్టార్లో ఇండిజినస్ స్వయం సమృద్ధి సాధించేటటువంటి విధంగా ఆపరేషన్ సింధూర్లో వినియోగించినటువంటి మన సాంకేతికతతో కూడినటువంటి ఆయుధాల వల్ల ప్రపంచానికి మనం మన యొక్క స్వయం సమృద్ధిని చాటగలిగాము. ఆత్మనిర్భరత అనేటటువంటిది భారతదేశం ఏదైతే రెండు వేల నలభై ఏడు నాటికి విశ్వగురువుగా వికసిత భారత్గా విడజిల్లటానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సంకల్పం ఏదైతే ఉందో దానికి అత్యంత కీలకమైనటువంటి అంశం ఈరోజు ఆత్మనిర్భర్. ప్రతి ఒక్క రాష్ట్రం కూడా ఆయా రాష్ట్రాలు వికసిత భారత్లో వారి యొక్క కాంట్రిబ్యూషన్ ఉండేటటువంటి విధంగా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ చూసినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి గారి సంకల్పం వికసిత భారత్కి ఆంధ్రప్రదేశ్ ధ్యేయం స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ని అగ్రగామి రాష్ట్రంగా దేశంలో నిలబడటం ద్వారా భారతదేశాన్ని వికసిత భారత్లో తీర్చిదిద్దేదానిలో ఆంధ్రప్రదేశ్ భాగస్వామ్యం ఉంటుందని తెలియజేశారు. అలాగే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మొత్తం కుదేలవుతున్నటువంటి సమయంలో భారతదేశం ఈరోజు అత్యధిక వృద్ధి రేటుతోటి నిలబడటానికి కారణము రెండు వేల ఇరవై ఒకటి తర్వాత ఆత్మనిర్భరత ఏదైతే తీసుకున్నారో ప్యాకేజ్ తీసుకోవటం, గతిశక్తి యోజనని కన్సిస్టెన్సీగా దాన్ని మెయింటైన్ చేయటం వల్ల ఈరోజు ఈ వృద్ధి రేటుని మనం సాధించగలుగుతున్నాం. ప్రపంచంలో మొత్తం కూడా ధనిక దేశాలు కూడా కుదేలవుతున్నటువంటి క్రమంలో మన దేశాన్ని అగ్రగామిగా నిలుపుకునేటటువంటి విధంగా ముందుకు దూసుకెళ్లగలుగుతున్నామంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దార్శనికత, ఆర్థికపరమైనటువంటి విధానాలు వారు ఏదైతే అవలంబిస్తున్నారో ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి దేశంగా దేశ విదేశాలకు సంబంధించినటువంటి సంస్థలు కూడా తెలియజేస్తున్నాయి. రెండు వేల ముప్పై ఏడు నాటికి రెండో స్థానానికి రాబోతున్నాం అనేది, రెండు వేల నలభై ఏడు నాటికి తప్పనిసరిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే సంకల్పించారో విశ్వగురువుగా వికసిత భారత్ సాధ్యం. ఇవాళ ఏదైతే సంస్కరణలు తీసుకొని ముందుకు వెళ్తున్నామో ఆ సంస్కరణలను ఇంకా వేగవంతం చేసుకుంటూ ప్రజలకు ఉపయోగపడేటటువంటి విధంగా ఉండేటటువంటి సంస్కరణలు ఇవాళ జీఎస్టీ టూ ఓలో ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నామో అటువంటి నిర్ణయాలతోనే దేశ ఆర్థిక ప్రగతితో దాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తుంది.
సేవా పర్వ్లో భాగంగా ఆత్మనిర్భర్ భారత్ అంశంపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పటి వరకు విన్నారు. అతిథి లంకా దినకర్, ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.